అందరికీ నా ఛానల్కు స్వాగతం. ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి విషయం చదివానండి. అది మీ అందరితో పంచుకోవాలని అనిపించింది. ఇంతకీ ఎవరు రాశారో తెలియదు, కానీ చాలా బాగా రాశారు. అందుకే మీ అందరికీ దాన్ని వినిపించాలని ఈ వీడియో చేస్తున్నా. ఇంకెందుకు ఆలస్యం, వినేయండి. విత్తనం తినాలని చీమలు చూస్తాయి, మొలకలు తినాలని పక్షులు చూస్తాయి, మొక్కని తినాలని పశువులు చూస్తాయి. అన్నీ తప్పించుకొని ఆ విత్తనం వృక్షమైనప్పుడు చీమలు, పక్షులు, పశువులు ఆ చెట్టు కిందికే నీడ కోసం వస్తాయి. జీవితం కూడా అంతే. టైం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. దానికి కావలసింది ఓపిక మాత్రమే. జీవిత సత్యాన్ని ఎంత బాగా చెప్పారు కదా. మరో విషయం వినండి. లైఫ్లో వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచించకూడదట. జీవితంలో ఉన్నవాళ్ళు శాశ్వతమని భావించకూడదట. ఎవరో వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని అస్సలు ఊహించకూడదట. నీకు నీవే ధైర్యం కావాలి. నీకు నువ్వే తోడుగా నిలబడాలి. లోకులు కాకులు మనిషిని చూడరు, మనస్సును చూడరు, వ్యక్తిత్వాన్ని అసలే చూడరు. కనిపించింది వినిపించింది నమ్మేస్తారు, ఒక మాట అనేస్తారు. ఒక్కోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. మరొకసారి చెప్పుడు మాటలు జీవితాలను తలకిందులు చేస్తాయి. ఇవన్నీ వింటూ ఉంటే నిజమనిపించట్లేదు? మన జీవితంలో కూడా ఇలాంటివి ఎన్నో జరిగి ఉంటాయి. అంతేకాదండి, అబద్ధాలతో మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవి కుప్పకూలిపోవడానికి ఒక్క నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నీతిగా బ్రతకడమే మనిషికి ఉత్తమ మార్గం. ఒక చిన్న మొక్క నాటి ప్రతిరోజూ వచ్చి కాయ కాసిందా, పువ్వు ఇంకా రాలేదా అని ఎదురు చూడకూడదు. ఎందుకంటే అది పెరగాలి. మొక్క నెమ్మదిగా పెరిగి వృక్షం కావాలి. అప్పుడే పుష్పించాలి. ఆ తర్వాత పిందెలు రావాలి.
అవి కాయలై ఆ తర్వాత పండితేనే కదా మనం తినగలం. అలాగే నేను ఇది కావాలి అనే కోరిక కూడా మొలకై వృక్షమై ఫలవంతమవుతుందని తెలిసి మసలుకోవాలట. నిజమే కదా, ఎంత చక్కటి మాట. ఈరోజు విత్తనం నాటి రేపటికంతా పండు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? దానికి ఎంతో టైం పడుతుంది. అంతేకాదు, మన కృషి కూడా ఎంతో ఉంటుంది. అలాగే మనం ఏదైనా కోరుకుంటే వెంటనే ఆ కోరిక నెరవేరదు. దానికి తగ్గ కృషి మనం చేస్తేనే ఆ కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ విషయాన్ని మాత్రం విద్యార్థులు చక్కగా గుర్తుపెట్టుకోవాలి మరి. అంతేకాదు, జీవితంలో కష్టం, కన్నీళ్ళు, సంతోషం, బాధ ఏవీ శాశ్వతంగా ఉండవు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు. ఆనందం, ఆవేదన కూడా అంతే. నవ్వులు, కన్నీళ్ళు కలగలిసినదే కదా జీవితం. అందుకే కష్టము శాశ్వతం కాదు, అలాగని సంతోషం కూడా శాశ్వతం కాదు. మరో మంచి విషయం, ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారట. ఇవన్నీ వింటూ ఉంటే నిజంగా మంచి మాటలన్నీ ముత్యాల హారంలా గుచ్చి ఒకచోట పేర్చినట్టుంది కదా. ఇంతటితో అయిపోలేదండి, ఇంకాసిన్ని మంచి మాటలున్నాయి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే మిగిలిపోతుంది. అందుకే ఎదురు దెబ్బలు తిన్నవాడు నొప్పి విలువ తెలిసినవాడు మహనీయుడవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవారు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతారు. అంతేకాదు, డబ్బుతో ఏమైనా కొనగలమని అనుకుంటున్నారా? అయితే కొనలేనివి కొన్నున్నాయి, వాటి గురించి తెలుసుకోండి. మంచం, పరుపు కొనుక్కోవచ్చు, కానీ నిద్ర కాదు. గడియారం కొనుక్కోవచ్చు, కానీ కాలం కాదు కదా. అలాగే మందులు కొనుక్కోవచ్చు, ఆరోగ్యాన్ని కొనలేము.
పెద్ద పెద్ద భవంతులు కొనవచ్చు, కానీ ఆత్మీయతను కొనలేం కదా. అట్లాగే పుస్తకాలు కొనుక్కోవచ్చు, కానీ జ్ఞానం కాదు. పంచభక్ష పరమాన్నాలు కొనవచ్చు, కానీ జీర్ణశక్తిని కొనుక్కోగలమా చెప్పండి? ఎంత మంచి మాటలో కదా. ఇక చివరి మాటలు వింటే మీరు మరీ మరీ అద్భుతం అని అంటారు. ఆలస్యం చేయకుండా అవి కూడా చెప్తాను, వినేయండి. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలే జ్ఞానులు కావాలి. స్నానాలతోనే పాపాలు పోతే ముందు చేపలే పాప విముక్తులు కావాలి. తలక్రిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమైతే ముందు గబ్బిలాలకే ఆ వరం దక్కాలి. ఇక చిట్ట చివరగా రెండు మాటలు చెప్తాను. ఈ విశ్వమంతా ఆత్మలోనే ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ఏ మాత్రం ప్రయోజనమే లేదు. నీలో లేనిది బయటేమీ లేదు, బయట ఉన్నదంతా నీలోనూ ఉంది. ఈ విషయాలన్నీ తెలిసి మనందరం మసలుకోవాలి. ఈ విషయాలు తెలియనివి కావు, కాకపోతే పదే పదే వింటూ ఉంటే మనస్సుకు ప్రశాంతత కలుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా అక్షర సత్యాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ అక్షర సత్యాలు మీకు తెలియవని కాదు, కాకపోతే ఇవన్నీ ఒకసారి ఇలా ముచ్చటించుకుంటూ ఉంటే మనందరికీ ఎంతో మనశ్శాంతి కలుగుతుంది. అందుకే ఈరోజు నేను చదివిన ఈ విషయాలు చాలా చక్కగా ఉన్నాయనిపించి మీ అందరితో కూడా పంచుకున్నాను. మరి ఇవి మీకు నచ్చినట్లయితే మీరు మాత్రమే విని ఊరుకుంటారా? తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి విషయాలు వినడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.